నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికార వైసీపీ ఎన్నికల ముందు ఉక్కిరిబిక్కిరవుతుంది. కొత్త మేనిఫెస్టో సరే, పాత మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల సంగతి ఏంటని జనం ప్రశ్నిస్తున్నారు. అందుకే ఇంతకాలం మేనిఫెస్టో రిలీజ్ చేసేందుకు జగన్ సాహసించలేకపోయారని రాజకీయ మేధావులు చర్చించుకుంటున్నారు. ఎన్నికలకు మరో పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. ఇలాంటి సమయంలో గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలే అమలు చేయని జగన్ కొత్తగా ఎలాంటి హామీలు ఇచ్చినా జనం నమ్మే పరిస్థితి ఉండకపోవచ్చు. అమలుగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన జగన్ ప్రజలకిచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోలేకపోయారు. కాలం గిర్రున తిరిగింది, మళ్లీ ఎన్నికలు వచ్చాయి. ఇలాంటి సందర్భంలో ప్రజలకు సమాధానం చెప్పుకోలేక అధికార పార్టీ నేతలు మొహం చాటేస్తున్నారు. అధికారం కోసం అడ్డగోలుగా హామీలిచ్చి మోసం చేసిన నువ్వు ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతావంటూ అటు ప్రజలు ఇటు ప్రతిపక్షాలు క్షేత్రస్థాయిలో జగన్ సర్కార్ని నిలదీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గత ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో పెట్టిన అనేక అంశాలను వైసీపీ గంగలో కలిపేసింది. వాటిపై ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతుంది. మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాన్, భగవద్గీత అని పాదయాత్ర సమయంలో ప్రతి చోటా జగన్ చెప్పుకొచ్చారు. ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తానన్నాడు. మాట తప్పం మడం తిప్పం అన్నాడు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత ఉండాలని పెద్ద పెద్ద మాటలే చెప్పాడు. తాను అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. చెయ్యకపోగా ప్రభుత్వమే మద్యం అమ్మకాలు సాగించే పరిస్థితికి వెళ్ళింది. అంతేనా, నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది. మద్యపాన నిషేధం చేసిన తరువాతే ఓట్లు అడుగుతానని సవాల్ కూడా చేశారు సీఎం జగన్. మహిళా నేతలతోనూ చెప్పించారు. కానీ ఇప్పుడు మద్య నిషేధం గురించి మాట్లాడటం లేదు. ఎన్నికలకు వెళ్లే ముందు మద్య నిషేధం హామీని ఎగ్గొట్టడం పైన ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్ మీదుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో రెండు లక్షలకు పైగా ఖాళీలు ఉన్నాయని, తాను రాగానే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాల భర్తీ చేస్తామన్నారు. చంద్రబాబు హయాంలో మూడు డిఎస్సీలు వేస్తే కొద్ది పోస్టులే భర్తీ చేస్తున్నారని తాను రాగానే మెగా డిఎస్సీ అన్నారు. ఐదేళ్లలో ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. ఉద్యోగాల భర్తీ ఊసేలేదు. టీచర్ల పోస్టుల భర్తీ విషయంలో అసలు ఎలాంటి ఆలోచన చేయలేదు. ఎన్నికలకు ముందు డిఎస్సీ వేశారు, కానీ నిబంధనలకు విరుద్ధంగా ఇవ్వడంతో కోర్టు కేసులతో ఆగిపోయింది. నిరుద్యోగుల ఫీజు ప్రభుత్వం వద్ద ఉండిపోయింది. నిరుద్యోగ యువతకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు జగన్ పైనే ఉంది. అధికారంలోకి వస్తే వారం రోజుల్లో సిపిఎస్ రద్దని జగన్ ప్రకటించారు. మేనిఫెస్టోలోనూ పెట్టారు. కానీ ఈ హామీ పైన చేతులెత్తేశారు. పైపెచ్చు సిపిఎస్ రద్దుపై జగన్ రెడ్డికి అవగాహన లేక హామీ ఇచ్చారని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పటం ముఖ్యమంత్రి ఇమేజ్ను దెబ్బతీసింది. అగ్రిగోల్డ్ బాధితులకు పదకొండు వందల యాభై కోట్లు ఇస్తామన్నారు. కుటుంబంలో ఎంతమంది ఉన్నా అమ్మఒడి అన్నారు. రైతులకు పన్నెండు వేల ఐదు వందలు ఒకేసారి మే నెలలో ఇస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎన్నో హామీలు ఇచ్చారు. అవేవీ నెరవేర్చలేదు. ఏటా డిఎస్సి మాటే లేదు. కోల్డ్ స్టోరేజ్, పంటలకు గిట్టుబాటు ధర, జర్నలిస్టులకు ఇళ్లు, వృద్ధాశ్రమం, ఇస్లామిక్ బ్యాంకులు, కొత్త పరిశ్రమలు సహా ఎన్నో అమలు చేయలేదని ప్రతిపక్ష పార్టీలు, ప్రజలు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే రాజీనామా చేసి పోవాలనే సంస్కృతి రావాలని ఆయన రాజకీయ ప్రసంగాల్లో చెప్పేవారు. రాజీనామా చేసి పోకుండా మళ్లీ తనను గెలిపించాలని ఎలా అడుగుతున్నావు జగన్ అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మేనిఫెస్టోను పవిత్ర గ్రంథాలతో పోల్చిన నువ్వు వాటిని అమలు చేయకుండా ఎగనామం పెట్టడం ఏమిటని మండిపడుతున్నారు. అయినా కూడా తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానని జగన్ అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుత పరిణామాలు గమనిస్తే వచ్చే ఎన్నికల్లో వైసీపీని ప్రజలు ఏమాత్రం క్షమించే పరిస్థితి కనిపించడం లేదు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.